Hi hello welcome to Indian Knowledge University. మనకు గ్రామ పాలన ఆఫీసర్కి సంబంధించి మనకు ఈ నెల ఇరవై ఏడున ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో దీంతో అయితే మనకు ఎంత వేకెన్సీ ఉండబోతుంది, సో మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందనే విషయాల మీద అయితే కొంత క్లారిటీ రావడం జరిగింది. సో గతంలో చూసుకుంటే పాత విఆర్ఓ విఆర్ఏ నుంచి ఐదు వేల రెండు వందల వరకు దరఖాస్తు చేసుకుంటే దాదాపుగా మనకు మూడు వేల ఐదు వందల వరకు క్వాలిఫై అవ్వడం జరిగింది. సో రిమైనింగ్ వాళ్ళు కొంతమంది అటెండ్ కాలేదు కాబట్టి సో కొంతమంది ఉద్యోగ సంఘాల తరపున కొంత ప్రభుత్వం పైన ప్రెజర్ తీసుకొచ్చి వారికైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకునే అవకాశం అయితే కల్పించుకోవడం జరిగింది. సో మనకి ఈ నెల ఇరవై ఏడున ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. ఇందులో మనకు దాదాపుగా పదిహేను వందల మంది మనకైతే ఎగ్జామ్ అయిపోతున్నారు. ఇందులో ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఎంతమందికి జీపీఓగా అవకాశం రాబోతుంది అనేది మనకు ఫలితాలు ప్రకటించిన తర్వాత క్లారిటీ వస్తుంది. సో ప్ర ఫలితాలు ప్రకటించినా ప్రకటించకపోయినా సో ఇప్పటి వరకు అయితే మనకు ఐదు వేల వరకే మనకైతే జీపీఓలుగా పాత విఆర్ఓ విఆర్ నుంచి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఇది కాస్త కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ పదిహేను వందల మందిలో కనుక కొద్దిమంది క్వాలిఫై కాకపోయినా కూడా మనకు ఐదు వేల లోపే మనకు పాత విఆర్ఓ విఆర్ నుంచి భర్తీ అయ్యే అవకాశం ఉంది. సో మనకు ఈ జూలై ఇరవై ఏడున కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్కి సంబంధించి సర్వేయర్ కానీ జీపీఓకి సంబంధించి కానీ ఫలితాలు అయితే మనకు ఆగస్టు పన్నెండున ప్రకటిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో కాబట్టి మనకు ఎంత వేకెన్సీ ఉండబోతుంది, ఎంతమంది క్వాలిఫై అవుతున్నారనే విషయాల మీద పూర్తి క్లారిటీ అయితే మనకు ఆగస్టు పన్నెండో తారీఖు నాడు రాబోతుంది. సో మనకు ఇందులో ఇప్పటికే మూడు వేల ఐదు వందల మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. సో రిమైనింగ్ పదిహేను వందల మందిలో ఎంతమంది క్వాలిఫై అవుతారనే విషయం మీద, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఎంతమంది అటెండ్ అవుతారనే దాని మీద మనకు రిమైనింగ్ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. సో మనకు అటెండ్ అయిన వారందరూ కూడా క్వాలిఫై అయినా కూడా దాదాపుగా మనకు ఆరు వేల వరకు వేకెన్సీ అయితే ఉండబోతుంది. సో మనకు ఈ మూడు వేల ఐదు వందలు ప్లస్ పదిహేను వందలు కలుపుకుంటే ఐదు వేల వరకు వస్తుంది. సో రిమైనింగ్ ఆరు వేల వరకు జీపీఓకి సంబంధించి వేకెన్సీ అయితే మిగులుతుంది. సో ప్రభుత్వం అయితే ఒక మాట స్పష్టంగా చెప్పడం జరుగుతుంది, ప్రతి గ్రామానికి ఒక GPO అధికారిని నియమించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మండలానికి నలుగురు నుంచి ఆరుగురు చొప్పున సర్వే అధికారులను నియమించడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. సో కాబట్టి మనం ప్రధానంగా GPO గురించి చెప్తున్నాం కాబట్టి ప్రతి గ్రామానికి ఒక GPO అన్నప్పుడు మనకు ఐదు వేల మందే మనకు GPO పాత విఆర్ఓ విఆర్ నుంచి రావడం జరుగుతుంది. సో మిగిలిన ఆరు వేల వరకు సంబంధించి చూసుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్కే ఎక్కువ అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మనకు ఆగస్టు పన్నెండు తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్కి GPO నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన మరికొంత సమాచారం సేకరించిన తర్వాత మీకు ఏ డేట్న ఏ సమయానికి రాబోతుంది అనే విషయాన్ని కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడున్న డేటా ప్రకారం ఎగ్జామ్స్ రాయబోతున్న వారి సమాచారం ప్రకారం, అదేవిధంగా మనకు ఫలితాలకు సంబంధించి అప్డేట్ సమాచారం ప్రకారం చూసుకుంటే ఆగస్టు పన్నెండు వరకు మనకు పాత విఆర్ఓ విఆర్ఏలు జీపీఓగా ఎంతమంది నియామకం కాబోతున్నారో అక్యురసీ తోటి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. సో మనకు పన్నెండు తర్వాత ఎంత వేకెన్సీ ఉంది, సో మనకు ఏ జిల్లాల నుంచి ఎంతమంది ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడం జరిగింది, సో ఏ జిల్లాలో వేకెన్సీ తగ్గుతుంది, సో దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయి సమాచారం అయితే ఆగస్టు పన్నెండో తారీఖు తర్వాత మన ఛానల్ అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఖచ్చితంగా నోటిఫికేషన్కి అయితే ఎక్కువ సాధ్యాలు ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ యొక్క ప్రిపరేషన్కు సమయం ఉండదు. సో కాబట్టి ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో గతంలో స్టార్ట్ చేసిన వారికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇప్పటికి కూడా స్టార్ట్ చేయకపోతే ఇకనైనా స్టార్ట్ చేస్తే మీకు ఉన్న అవకాశాలు ఏంటనేది మీకు ముందు ముందు నోటిఫికేషన్ యొక్క దూరాన్ని బట్టి చెప్పొచ్చు. సో ఇమీడియట్లీ మీకు ఆగస్టు పన్నెండు తర్వాత కనుక ఇమీడియట్లీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఇప్పుడు ప్రిపరేషన్ చేసిన వారికి కొంత కష్టమయ్యే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఇప్పటికే ప్రిపరేషన్లో చాలామంది చదవడం జరుగుతుంది. అదేవిధంగా ఓన్లీ నిరుద్యోగులే కాకుండా సో ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారు కూడా GPO ఉద్యోగానికి రావడానికైతే కొంత ఆసక్తి చూపించడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇది టైమింగ్స్లో పెద్దగా ఇబ్బంది లేదు, అదేవిధంగా మీకు కంఫర్టబుల్గా వర్క్ చేసుకునే అవకాశం ఉన్న జాబ్ కాబట్టి సో మీ మండలం, మీ విలేజ్, మీ పరిసర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకునే అవకాశం కాబట్టి చాలామంది ఈ ఉద్యోగానికి అయితే రావడం జరుగుతుంది. సో కాబట్టి నిరుద్యోగులు కూడా ఉద్యోగం సాధించిన వారు ఒక జాబ్ కొట్టారు కాబట్టి ఇంకో జాబ్ కొట్టడం పెద్ద కష్టం కాదు. సో నిరుద్యోగులు దాన్ని రీచ్ అయ్యి సక్సెస్ అవ్వాలంటే వారికి ఒక మూడు నాలుగు రెట్ల వేగంతో చదివే ప్రయత్నం చేయాలి. జీపీఓకి సంబంధించి ఖచ్చితంగా మనకు ఆగస్టు పన్నెండు తర్వాత మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే రాబోతుంది అనుకోవచ్చు. మనకు స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా కూడా దానికంటే ముందే మీకు అప్డేట్ న్యూస్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి జాబ్ క్యాలెండర్ అదేవిధంగా జీపీఓకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. సో కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో నైంటీ నైన్ పర్సెంట్ దీనిపైన డిగ్రీ క్వాలిఫికేషన్ తోటే నోటిఫికేషన్ అయితే రాబోతుందని చెప్పి మనమైతే చెప్పడం జరుగుతుంది. సో చాలా ఛానల్ వాళ్ళైతే మరి ఇంటర్ క్వాలిఫికేషన్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో లాస్ట్ మూమెంట్లో మరి ఏదైనా చేంజెస్ చేస్తే తప్ప ninety nine percent degree qualification తోటే GPO ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో గతంలో విఆర్ఓ విఆర్ఏ చేసిన వారికే మనకు GPO క్వాలిఫికేషన్కు డిగ్రీ పెట్టడం జరిగింది కాబట్టి నిరుద్యోగులకు ఇంటర్మీడియట్ పెట్టే అవకాశం అయితే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ ప్రతిపాదికన అయితే మనం డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత విఆర్ఓ విఆర్ఏలకు ఎగ్జామ్ కంటే ముందే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉందంటూ మనం చెప్పడం జరిగింది. సో నైంటీ నైన్ పర్సెంట్ అదే వర్కౌట్ అయింది. సో కాబట్టి సో మన యొక్క సమాచారం, మన యొక్క వివరణ అనేది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ నోటిఫికేషన్ సంబంధించి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. మనకు ఆగస్టు పన్నెండు తర్వాత ఏ క్షణమైనా కూడా మీకు జీపీఓకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ను కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి సమాచారం కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.